Hi hello welcome to Vijay Hunter channel. చూశారు కదా లాస్ట్ వీడియోలో అడుగు ఎలా వేసుకోవాలో అలాగే బుట్టను ఏ విధంగా అయితే అల్లుకోవాలో మనమైతే చూసేసాం కదా, ఓకేనా? చూసారా, బుట్ట మొత్తం అయితే పూర్తయిపోయింది. చూడండి, లాస్ట్ టైం అల్లిన బుట్ట అయితే కొంచెం పొడవుగా వచ్చిందనమాట. ఇది వెడల్పుగా వచ్చింది. చూసారా ఎంత వెడల్పు ఉందో, వీడియోలో మీకు నీట్గా కనపడుతుంది కదా. ఈ విధంగా వెడల్పు అనమాట. ఇది వెజిటేబుల్స్ ఏమన్నా మనం ఇంట్లోకి వస్తువులు తెచ్చుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. కింద ఇలా కలర్ చేంజ్ చేయడం వల్ల పైన కూడా కలర్ చేంజ్ చేస్తే లుక్ బాగోదని నేనైతే ఎల్లో కలర్ ఉండతోనే మొత్తం బుట్టనైతే పూర్తిగా అల్లేసాను అనమాట. చూసారా, ఈ విధంగా కొసలైతే ఇలా వైర్ ముక్కలు మిగిల మిగులుతాయి అన్నమాట మనకి. ఇప్పుడు వీటిని ఏం చేసుకోవాలో చూద్దాం. చూడండి, లోపల బుట్ట వెడల్పు అయితే ఇలా వచ్చిందనమాట. ఈ వైర్లన్నిటినీ మనం నీట్గా మర్చేసుకోవాలి. అది ఎలాగో చూద్దాం. చూసారు కదా, లాస్ట్ టైం అల్లిన బుట్ట అయితే ఇది కూడా మూడు వైర్ల చుట్టే అనమాట. ఇది కానీ పొడవు ఎక్కువ వచ్చిందనమాట, క్యారీ బ్యాగ్ లాగా. అది వెడల్పు ఎక్కువగా వచ్చింది ప్రజెంట్ అల్లిన బుట్ట. చూడండి, ఇవి హ్యాండిల్స్. ఇదిగో handles red and yellow colour కాంబినేషన్లో హ్యాండిల్స్ అయితే వేసా వేసేసాను. ఈ విధంగా హైట్ వచ్చిందనమాట బుట్ట. దాని డిజైన్ వేరే, దీని డిజైన్ వేరే, మీకు తేడా అయితే కనపడుతుంది కదా. ఇప్పుడు ఇవి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎండింగ్ వైర్ అయితే ఉంటుంది కదా, బుట్ట పూర్తి అయిన తర్వాత ఇలా వైర్ అయితే మనకి మిగులుతుంది కదా, దీనిని ఎలా దూర్చుకోవాలో చూద్దాం. వీడియోలో చూపిస్తున్న విధంగా అలా ఎండింగ్ మనం రన్నింగ్ వైరు, ఇది రన్నింగ్ వైర్ అనమాట. చూసారు కదా, అన్నిటికైతే ఒకటే వైర్ ఉన్నాయి, దీనికి రన్నింగ్ వైర్ కాబట్టి రెండు వైర్లు ఉన్నాయి అనమాట ఈ లైన్కి. ఆ రన్నింగ్ వైర్ని కట్ చేసుకొని, లేదా పూర్తి అయిపోయిన తర్వాత మిగలకుండా ఉంటుంది కదా, ఈ కొంచెమే మిగిలిందనమాట. నాకైతే ఎల్లో కలర్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు హ్యాండిల్ వేయడానికి కూడా ఎల్లో కలర్ నేనైతే యూజ్ చేయట్లేదు. చూసారు కదా, ఈ విధంగా లోపలికైతే వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా లోపలికైతే దూర్చేసుకుంటున్నాను అనమాట. రన్నింగ్ వైరు రన్నింగ్ వైర్ ముక్క అనమాట ఇది. ఓకే, ఇలా పైన ఉన్న లైన్ని టైట్ చేసుకుంటూ లోపలికి దూర్చుకోవాలి మనం, ఓకేనా. ఇది లోపలికి దూర్చిన తర్వాత మనం బుట్టను రిటర్న్ ఎలా తిప్పుకోవాలో ఇప్పుడు చూద్దాం. కొంచెం స్ట్రాంగ్గా అయితే ఉంటుందన్నమాట, కొంచెం జాగ్రత్తగా తిప్పుకోవచ్చు, ఈజీగానే తిప్పేయచ్చు. కింద ప్రెస్ చేస్తూ ఇలా క్లాత్ ఏదైనా మనం రిటర్న్ తిప్పుకుంటాం కదా, అదేవిధంగా లగేజ్ బ్యాగు అలాంటిది ఏదైనా వాష్ చేసేటప్పుడు మనం తిప్పుకుంటాం కదా, అదేవిధంగా ఇది కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి ఇలా కింద వైపు నుంచి ప్రెస్ చేస్తూ ఈ విధంగా అయితే బుట్టను రిటర్న్ అయితే తిప్పేసుకుంటున్నాను. మీరు కూడా చాలా జాగ్రత్తగా తిప్పుకోండి, ఓకేనా.
ఇంకేంటి, మా వీడియోస్ మీకు ఎలా అనిపించాయి? నా వీడియోస్ చూసి ఎంతమంది బుట్టలు అల్లడం నేర్చుకున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఈ విధంగా నీట్గా మూలల వైపున ఇలా లోపల నుండి ప్రెస్ చేస్తూ ఈ విధంగా బుట్టనైతే రిటర్న్ తిప్పేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ తిప్పేసాను అనమాట. ఓకే, అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మనం హ్యాండిల్ ఎలా వేసుకోవాలో చూద్దాం. ఓకేనా? ఇవన్నీ దూర్చడం అయితే ఈ వీడియోలో చేసి చూపిస్తాను. నెక్స్ట్ లాస్ట్ ఎండింగ్ వీడియో అనమాట. హ్యాండిల్ చూసారు కదా, బుట్ట చాలా వెడల్పు ఉంది చూడండి. ఈ విధంగా మీకు కూడా వచ్చిందా? ఈ విధంగా మీరు అల్లినట్లయితే మీరు కూడా బుట్ట నేర్చేసుకొని సక్సెస్ అయినట్టే అనమాట. ఈ విధంగా రౌండ్ మొత్తాన్ని మనం ఈ వైర్లన్నింటినీ లోపలికి దూర్చుకుంటూ వచ్చేయాలన్నమాట. ఓకేనా? చూసారు కదా, ఈ వైర్ ఇలా పొడుగ్గా ఉంచు పొడుగ్గా దూరవడం వల్ల బుట్ట అయితే స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. అప్పుడు డబుల్ ఫోల్డ్ ఉంటుందన్నమాట. అప్పుడు బుట్ట కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇది రన్నింగ్ వైర్ కదా, ఇందాక చూపించాను కదా ఆ వీడియోలో అది. ఇప్పుడు నెక్స్ట్ ఈ వైర్ని లోపలికి ఎలా దూర్చుకోవాలో చూద్దాం. ఓకే, వీడియోలో చూడండి. ఈ విధంగా మడుచుకుంటూ వైర్ని అయితే దూరుస్తున్నాను. మీరు ఫస్ట్ ఒక్కటి చూడండి చాలు, నెక్స్ట్ ఆటోమేటిక్గా మీకైతే అర్థమైపోతుంది. ఈ విధంగా మనం ఏ లైన్ ఏ లైన్లో అయితే ఫస్ట్ వైర్ దూరుస్తామో చుట్టూ రౌండ్ మొత్తం అదే లైన్లో రావాలన్నమాట. అప్పుడే రౌండ్ అయితే చాలా నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా వన్ బై వన్ దూర్చుకుంటూ వచ్చేయడమే. చూసి వీడియోలో చూపిస్తున్న విధంగా దూర్చేయండి. ఈ పని కొంచెం ఫాస్ట్గానే అయిపోతుంది. వన్ అవర్లో అయితే మొత్తం దూర్చేయచ్చు. ఇంకేంటి, నెక్స్ట్ వీడియోలో హ్యాండిల్ ఎలా వేయాలో చూపిస్తాను. ఈ విధంగా మూలలు అయితే ఈ విధంగా కొంచెం పొడవుగా ఉంటుంది కదా, మనం ఆటోమేటిక్గా మనం తీసుకున్న కొలతను బట్టి వైర్లు అయితే పొడవుగానే మిగిలిపోతాయి. ఈ విధంగా మూలలు కొంచెం స్ట్రాంగ్గా వేసుకుంటే మనం ఏదైనా వెయిట్ ఉన్న వస్తువులు వేసినా కూడా బుట్ట నీట్గా చెదిరిపోకుండా బుట్ట వెయిట్ అయితే మోయగలుగుతుంది అనమాట. అందుకని నేను వైర్లు అయితే ఇంత పొడవుగా తీసుకున్నాను అనమాట. కొందరైతే కొంచెం ఒక హాఫ్ ఇంచు అలా తీసేసుకొని మడిచేసి మిగతా వైర్స్ అన్నీ కట్ చేసేస్తారు. నేను ఎందుకు వైర్ వేస్ట్ చేయడం, ఈ విధంగా మడుచుకోవడం వల్ల బుట్ట అయితే స్ట్రాంగ్గా ఉంటుంది, మనకైతే బెనిఫిట్ కదా. అందుకని ఈ విధంగా పొడవుగా వైర్ని అయితే దూర్చేస్తున్నాను అనమాట.
నెక్స్ట్ వీడియోలో హ్యాండిల్ ఎలా వేసుకోవాలో మీకైతే వీడియో చేసి చూపిస్తాను. అంతటితో అయితే ఈ బుట్ట వీడియోలో కంప్లీట్ అయినట్టే. ఓకేనా? ఈ వీడియో చూస్తున్నారు, ముందు వీడియో చూసి బుట్ట అడుగు ఎలా వేసుకోవాలో నేర్చుకోండి. ఇది కొంచెం స్మూత్గా ఉంది కదా వైరు, అంచులు ఇవి సరిగా దూరకపోతే ఈ విధంగా అంచులు కొంచెం పంటితో కొరకడం వల్ల ఇది స్ట్రాంగ్ అవుతుందన్నమాట. ఈ విధంగా గరుకుగా గరుకుగా తయారవుతుంది. అప్పుడు మనం ఇట్లా దూర్చేటప్పుడు ఈజీగా మనం దూర్చేసుకోవడం జరుగుతుంది. అందువల్ల నేను చూపించాను కదా, ఆ విధంగా అంచు అంటే కొస స్మూత్నెస్ లేకుండా అలా కొరకడం వల్ల కొంచెం గరుకుగా తయారవుతుంది. నీట్గా అలాగే ఫాస్ట్గా మనం దూర్చేసుకోవచ్చు అనమాట. మీరు అనుకుంటారు కదా ఇలా దూరట్లేదు దూరట్లేదు అక్క ఏం చేయాలి అని, నెక్స్ట్ కామెంట్ చేయకుండా నేనైతే ఈ సొల్యూషన్ మీకైతే షేర్ చేస్తున్నాను. ఈ విధంగా మొత్తం నీట్గా వన్ బై వన్ వైర్ అంతా మొత్తాన్ని దూర్ చేసుకుంటూ వచ్చేయడమే. ఫోల్డింగ్ కూడా జాగ్రత్తగా, అంటే ఒకే లైన్ లాగా ఈ విధంగా ఒకే లైన్ లాగా దూర్ చేసుకుంటే, ఇదిగో ఈ లైన్ మాత్రమే నేను చూపిస్తున్న లైన్లోకే వచ్చేయాలన్నమాట. ఫోల్డింగ్ మొత్తం బుట్ట రౌండ్ మొత్తం అదే లైన్ మీద ఫోల్డ్ చేసేలా ఒక ఒక్కొక్క చోట ఇప్పుడు త్రీ పూస్ త్రీ పూలు మడుస్తున్నాను, ఒక్కొక్క చోట రెండు పూలే ఉంటాయి, అయినా కూడా అదే లైన్లో మడుచుకుంటూ వచ్చేయాలి. అప్పుడే బుట్ట ఈక్వల్గా ఉంటుంది, మనం హ్యాండిల్ వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మొత్తం చూసారు కదా, ఈ విధంగా నీట్గా చాలా లుక్ ఉంది కదా. ఇప్పుడు ఈ విధంగా నీట్గా అయితే మనం చుట్టూ చుట్టూ చూపిస్తున్నాను. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. నేనైతే మొత్తం దూర్చేసాను. కొద్దిగా మొ లాస్ట్లో కొంచెం వైరు కొద్దిగా అంటే కొద్దిగా ఉంటే కట్ చేసేసాను అనమాట. మీ బుట్ట కూడా ఇలానే వచ్చిందా చూడండి. ఇలాగా ఈ లైన్ మీదే మొత్తం అల్లుకుంటూ వచ్చేసాను అనమాట. ఇప్పుడైతే పూర్తయిపోయింది. ఓకేనా, బుట్ట అయితే రెడీ అయిపోయిందనమాట. జస్ట్ హ్యాండిల్ మాత్రమే మిగిలింది. అది కూడా నెక్స్ట్ వీడియోలో క్లారిటీగా అండ్ క్లియర్గా మీకు చెప్పేస్తానమాట. ఇంకా ఇలాంటి వీడియోస్ మరెన్నో చూడడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ చే మీకు నోటిఫికేషన్ ద్వారా మా వీడియోస్ మీకు అందాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నోటిఫికేషన్ ద్వారా మీరు సెర్చ్ చేయకుండానే మా నోటిఫికేషన్ అయితే మీకు అందుతుందన్నమాట.
చూసారా, ఈ విధంగా నీట్గా పూర్తయిపోయింది అనమాట దూర్చడం. వర్క్ అయితే కొంచెం ఎక్కువే, కానీ ఈ బుట్టలు చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. మనం జాగ్రత్తగా వా వాడుకుంటే ఎన్ని సంవత్సరాలైనా ఇలాగే మనం ఈ బుట్ట మనకు యూజ్ అవుతుందన్నమాట. ఎండలో తడవడం, ఎం సారీ ఎండలో ఎండడం, వానలో తడవడం అలాంటివి ఏమైనా జరిగితే తప్ప, లేదా ఎవరన్నా తెలియకుండా ఎలుకలు అలాంటివి ఏమన్నా కట్ చేయకుండా మనం జాగ్రత్తగా ఒక బ్యాగ్లో జాగ్రత్తగా పెట్టేసుకొని ఏదన్నా మనం యూజ్ చేసుకోవాలనుకున్నప్పుడు తీసేసి వాడుకుంటే ఎన్ని సంవత్సరాలైనా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట ఈ బుట్ట. ఇప్పుడు చూసారా, లైన్ అంతా చాలా వెడల్పు అయితే బుట్ట వచ్చింది, చూడడానికి చాలా బాగుంది. ఈ విధంగా చూసారా, నాకైతే లైన్ మొత్తం ఈక్వల్గా అదే ఒకే విధంగా వచ్చేసింది అనమాట. మీరు కూడా నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అయితే మీకు కూడా సేమ్ ఇదే విధంగా బుట్ట అయితే వస్తుంది. ఓకేనా? చూడండి, లుక్ అయితే చాలా చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది అనమాట ఈ బుట్ట. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడు మళ్ళీ రిటర్న్ తిప్పేసుకుందాం. హ్యాండిల్ వేయాలి కదా, హ్యాండిల్ వేయాలంటే రిటర్న్ తిప్పేసుకుంటే ఇంకా మళ్ళీ మనం తిప్పాల్సిన అవసరం అయితే మనకు లేదు. హ్యాండిల్ ఇట్లా మామూలుగా నార్మల్గానే వేసేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ తిప్పినప్పుడు కంటే ఇప్పుడు కొంచెం స్ట్రాంగ్గా తయారైంది, ఎందుకంటే డబుల్ ఫోల్డ్ వైర్ ఉంది కాబట్టి ఇప్పుడైతే ఇంకొంచెం స్ట్రాంగ్గా ఉంది. తిప్పలేకపోతున్నాను, చేతులు కొంచెం నొప్పిగా అనిపిస్తున్నాయి. చూసేసారా, ఈ విధంగా బుట్ట రెడీ అయిపోయింది. ఈ విధంగా తిప్పేసుకుంటే బుట్ట అయితే రెడీ అయిందనమాట. వెడల్పు చాలా బాగుంది. ఇలా మనం కావలసిన సైజుని బట్టి మన చేతిలో పని అనమాట. మనకు కావాల్సిన సైజుని బట్టి పొడవు కావాలన్నా వెడల్పు కావాలన్నా మన చేతుల్లోనే ఉంటుంది. అది అడుగు వేసేటప్పుడు మాత్రమే వీలవుతుందనమాట. అడుగు వేసేటప్పుడు మనకు బుట్ట ఏ విధంగా కావాలో మనం నిర్ణయం తీసుకొని అడుగు వేసేసుకోవాలన్నమాట. ఇది చూసారా ఎంత బాగుందో. ఈ విధంగా అంత లైన్ అంతా ఒకేలా వచ్చిందనమాట నాకు. చూడండి, రౌండ్ మొత్తం ఎంత నీట్గా వచ్చింది. ఇక్కడ హ్యాండిల్ వేసేస్తాను అనమాట. నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you for watching friends.